Welcome to G M T V Telugu news. ముందుగా ప్రధానాంశాలు. అతిసార వ్యాధి సోకి మహిళ మృతి, అప్పుడు కానీ స్పందించని అధికారులు. హుటాహుటిన సంఘటనా స్థలానికి చేరుకున్న ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి, అప్పుడే స్పందించిన అధికారులు. ఇంతకీ పంచాయతీ సర్పంచు, ఆ ఏరియా సెక్రటరీ ఏం చూస్తున్నారు, ఏం చేస్తున్నారని ప్రశ్నల మీద ప్రశ్నలు వెలువైతున్నాయి. నూతనంగా గెలిపించిన నియోజకవర్గ ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి స్పందించిన తీరు పట్ల అక్కడి ప్రజలు సంతృప్తి వ్యక్తం చేశారు. మరి ఆయన రాక కనుగొని తెలుసుకొని అప్పుడే స్పందించిన అధికారి నిర్లక్ష్యం పట్ల ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ నేపథ్యంలో చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గం బైరెడ్డిపల్లి మండలంలో బేలుపల్లిలో అతిసార వ్యాధికి కారణమైన చాలామంది ఇప్పటికే ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. ఒక మహిళ మాత్రం మృతి చెందింది. ఇక్కడ సమస్యలు కొలువు తీరాయి. గ్రామంలో పారిశుద్ధ్యం, అలాగే వా వాటర్ కాలుష్యం మరియు అనేక సమస్యలు కొట్టుమిట్టాడుతున్న నేపథ్యంలో ఎస్సీ కాలనీ ప్రజలు అల్లాడుతుంటే, అవస్థలు పడుతుంటే పట్టించుకోని అధికారులు. మరి అలాగే ఆశా వర్కర్లు మాత్రం స్పందించారు. వైద్య చికిత్సలు లేవని మాత్రలు మాత్రమే అందిస్తూ ఆ విషయాన్ని ఉన్నత అధికారుల దృష్టికి తీసుకెళ్లడం లేదని వారిపై కూడా అభియోగం ఉన్నాయి. అయితే పలమనేరు ఆసుపత్రి నుండి ఈ విషయమై రెఫర్ అయిపోయి చిత్తూరు ఆసుపత్రిలో ఆ మహిళ మృతి చెందితే తప్ప అధికారులకు స్పందించలేదంటే, అధికారుల్లో చలనం లేదంటే ఎంత చిత్తశుద్ధి అధికారుల్లో ఉందో ఇట్టే తెలిసిపోతుంది. పేద ప్రజలను ఆదుకోవాల్సిన అధికారులు, పేద ప్రజలను సహాయ సహకారాలు అందించాల్సిన వైద్యులు వీరి నిర్లక్ష్యం వల్ల, వీరి నిర్లక్ష్య ధోరణి వల్ల, వీరి నిర్లక్ష్య వైఖరి వల్ల ఇలా పేద రోగులు రోగం వస్తే ఇలా బాధలు పడి చనిపోవాల్సిన పరిస్థితి ఈ వైద్యుల వల్ల ఏర్పడుతుందని, నీటి కాలుష్యం వల్ల, నీటి కాలుష్య కోరల్లో చిక్కున్న గ్రామాల ప్రజల వల్ల, సర్పంచ్ కార్యదర్శుల వల్ల ఈ వ్యవస్థ పూర్తిగా చిన్నాభిన్నం అవుతుందని ఇప్పటికైనా ఉన్నతాధికారులు స్పందించాల్సిన అవసరం ఎంతైనా ఉందని ప్రజలు కోరుతున్నారు.
దాంట్లో ఒక ఆమె వనమ్మ అనేసి డెత్ డెత్ అయిందన్నారు. కాకపోతే అది కొద్దిగా న్యూమోనియా కూడా ఉంది ఆమెకి. మా అనేసి డయేరియాతో పాటు ప్లస్ నిమోనియా లంగ్స్కి ఎఫెక్ట్ అయింది అన్నట్లు చెప్తున్నారు. మెయిన్ అదే ఫుడ్ కూడా సార్, ఇక్కడ వినాయక చవితి జరగడం వల్ల నాన్ వెజ్ తినడం అది ఏం చేయలేదు.
వెజిటేరియన్
ఏదైనా కామన్ సోర్స్ ఏదైనా ఉందంటే అది కూడా లేదు. మనకి మెయిన్ కామన్ సోర్స్ వచ్చి ఇంకా వాటరే ఉంటుంది.
Water contamination.
Water కంటామినేషన్.
అవును సార్, హండ్రెడ్ పర్సెంట్ మేమే చెప్తాం.
సార్, ఆ చెరువు చాలా గలీజ్ సార్. ఈ ఊరు నీళ్ళంతా కూడా దాంట్లోకే పోతాయి.
ఆ నీళ్ళే దీనిలో
ఆ నీళ్ళే అవి ఇంకి ఇంకి ఆ బోర్ల నుంచి వచ్చి అవి తాగి
ఆ వల్ల దీనివల్లనే ప్రాబ్లం అయింది.
ఇంకిన తర్వాత ప్రాబ్లం ఉండదు, స్టాక్ ఉండే నీళ్లు కొట్టింటేనే ప్రాబ్లం వస్తుంది.
స్టాక్ స్టాకే ఉంది నాకు.
ఏమైంది స్టాక్ ఒకటి ఇక్కడ వచ్చే పైపుల్లో లైట్గా ప్రాబ్లం
అంటే లోపల ఎన్నో వచ్చే నీళ్లు ఫిల్టర్ అయితే ఏమంత
లీక్
ఆ
మరి
అది నా
ఏరికి అక్కడ ఏరికి ఇక్కడ
ఆరోగ్యం పాడయ్యేంత పరిస్థితి
ఆవులు ఆవులు పూడ్చేది, ఆడ మైలు వేసేది, అదంతా వేసేసి ముందు పేడ గీడ అంతా మొత్తం ఉండింది, దొడ్డి కూర్చునేది దాంట్లో
దాంట్లోనే ఉంది. అదే
ఆ ఏరికి ఆడే కడగతారంట, మాకు కూడా తెలియదు.
ఉంది. ఆడే కడిగేది అవంతా ప్రాబ్లం వల్ల ఇది వచ్చింది.
మళ్ళీ నిన్న ఎండిఓ అందరూ పోయి ఆడ తోడితే కన్సర్న్గా లీక్ ఉంది, అదే దాని ఏమైనా వచ్చింది ప్రాబ్లం వీళ్ళకి అపోహ.
ఎక్కువ మెయిన్ లోడితే అది బయట వచ్చింది. ఫస్ట్ బోరు రెండు బోర్లు ఉన్నాయి, రెండు బోర్లు ఒక బోరు.
ఎవరు మాట్లాడకూడదు కొంచెం.
సార్ కడిగిస్తున్నాం సార్.
ఏం ఇన్ని రోజులు ఏం పని చేస్తున్నావు?
సార్ మూడో తేదీ నాలుగో తేదీ కడిగాం సార్. ఎవ్రీ ఫిఫ్టీన్ డేస్ కడిగిస్తాం.
అవునేమే కడుగుతా ఉన్నారా?
సార్ మాకు తెలియనే తెలియదు.
బాపక్క కొంచెం కృష్ణ కొంచెం ఉండరా మాట్లాడండి.
ఇట్లా టైం ఇట్లా టైంలో కూడా మేము మాట్లాడలేదు అంటే మేము సైలెంట్గా ఒక్కొక్కరు.
మాట్లాడేదానికే నేను మీకోసమే మీరు అడిగినవన్నీ చేసినా కదా. కమ్యూనిటీ హాల్ కావాలంటే, నీళ్ళ సపరేట్ కావాలంటే ఏది అడ్డం చెప్పలే కదా. అటు డ్రైన్ కూడా పూర్తి చేసినారమ్మా. ఎప్పటి నుంచినో డ్రైన్ నేను తిరిగేటప్పుడు ఆ రోజు కూడా డ్రైన్ అడిగినారు. ఈసారి ఎస్సీ కాలనీలో డ్రైన్ కూడా నేను కలెక్టర్కి చెప్తానమ్మా, ఆ డ్రైన్ కూడా ఫినిష్ చేసేయండి.
సరే సార్. ఆ సిల్ట్ తీపిచ్చేస్తాం సార్.
ఆ డ్రైన్ కూడా ఆ పాత డ్రైన్ ఉందమ్మా, పూర్తి చేసినారు దాన్ని.
సరే సార్, తీపిచ్చేస్తాం.
ఇప్పుడు కొత్త డ్రైన్ శాంక్షన్ చేయించి ఇస్తాను.
సరే సార్.
ఆ కొత్త డ్రైన్ కూడా ఇప్పుడు పంపించేస్తాను కలెక్టర్ ప్రపోజల్, అది శాంక్షన్ అవుతుంది. ఇమీడియట్గా పని మొదలు పెట్టేయండి, సరేనా?
సరేనా? సరే.
ఆడ పందులు మేపుతా ఉండారు దారిలో, బెస్తగానిపల్లిలో ఈ ఊరికి మధ్యలో పందులు, అన్ని పందులు ఆడ పెట్టేస్తే ఊరి పక్కన రోగాలు రాకుండా ఎట్లుంటాయమ్మా?
అది వాళ్ళు తప్పుతుంది.
రోడ్డు పైన
పత్తికొండ ప్రిమిసెస్ కాదు నీ బార్డరు.
అవును.
middle of the border centre.
బెస్తగానిపల్లి దాటిన తర్వాత ఆ ఊరికి పక్కనే రెవెన్యూ ఏంది అని పక్కన ఉండదు.
పత్తికొండ రెవెన్యూ సార్. అవును సార్, పత్తికొండ
వాళ్ళే నన్ను కడుపులో మాట్లాడు ఏమైనా ఉంటే నాకు మళ్ళీ ఫోన్ చేస్తాడు, నేను చెప్పేస్తాను కలెక్టర్కు.
సరే సార్.
నేను చెప్పింది మీరు చేయండి, మళ్ళీ అక్కడి నుంచి మీకు ఇన్స్ట్రక్షన్స్ వచ్చేస్తాయి. డ్రైను వాళ్ళకి ఇమీడియట్గా వాటర్ సపరేట్ చేయండి, ఆ ట్యాంక్ కూడా క్లీన్ చేసి దాన్ని కనెక్ట్ చేసేసేయండి, సరేనా? ఏమంటున్నా ఏమిటి పింఛన్ ఇంకా రెండు రోజులు ఉండి వస్తారు ఊర్లోకి, వస్తారు లేరా చేద్దాం. ఊర్లోకి మళ్ళీ వస్తారు అందరూ, మేము కూడా వస్తాం మళ్ళీ ఊర్లోకి. బాగుండవా?
దానిపైనే ఉన్నారు ఎమ్మెల్యే గారు, అక్కడే ఉన్నారు అందుకోసం.
నిన్న ట్యాంకర్ పెట్టి కొంచెం పెట్టేసుకోము, మళ్ళీ నైట్ ఇప్పుడు అంతా పని పోతుంది.
మాకు డైరెక్ట్ కనెక్షన్ పెట్టేయండి, మాకు ట్యాంక్లు అయితే వద్దు, మాకు ఫుల్ కరెంట్ వచ్చినప్పుడే వాటర్ పట్టుకునేటట్లు చేయండి అంతే. అదొకటి రిక్వెస్ట్ మేడం.
వాటర్ ట్యాంకులు ఒక రెండు రోజులు మూడు రోజులు ఉంటాయి అంతే, మళ్ళీ వచ్చేలేదు.
ప్లస్ మాకు కాలువలు అయితే మట్టి అయితే తీయడం లేదు మేడం, దానివల్ల వర్షపు నీరు ఎక్కడంటే అక్కడ స్టాగ్నేట్ అవ్వడం వల్ల దోమలు ఈగలు మొత్తం అంతా ఇదైపోయి పిల్లలు
కాలువ లేదు కదండి,
సైడ్ కాలువలు ఉన్నాయి.
మీరు పూర్తి చేసి ఇప్పుడు ఇక్కడ కాలువ ఉంది.
వాసన రోడ్లో ఊర్లో జ్వరాలంతా వచ్చేస్తున్నాయి.
ఒకరొకరు చెప్పు. అదే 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 సెట్
ఆ చెరువులోకి అంతా వెళ్ళిపోతున్నాయి సార్ ఆ పందులు అవి.
వాళ్ళే మేపిస్తున్నారు చూడండి. అదేనా వాసన? మనం రోడ్లో పోయే వాళ్ళు కూడా వాసన తట్టుకోలే, పేషెంట్లు వచ్చే వాళ్ళు కూడా వాసన తట్టుకోలేకపోతున్నారు. వాళ్ళకు కూడా వీళ్ళు గోసి పెట్టుకుని ఏమవుతుంది మీ నుంచి చేసుకోండి. వీళ్ళందరూ రాసి సెక్రటరీకి చెప్పమంటే ఇంకా కాలాలు ఉంటామంటే అన్న దగ్గరికి పోదు, మీరు ఫస్ట్ ఇటు చూడండి అయ్యా, కాలాలు ఉంటే మళ్ళీ అన్న దగ్గరికి పోదామని నేనే చెప్పాను. కానీ ఎవరు స్పందించాలి, వాళ్ళు సెక్రటరీ వాళ్ళు ఇక్కడే అదే షెడ్లు అంతా వాసన అంటే తట్టుకునే కాయలు.
ఆడు కూడా చూసుకుని ఒకసారి కలెక్టర్తో మాట్లాడతాను, చెప్పి ఇమీడియట్గా దాన్ని క్లియర్ సరేనా?
అంతే.
ఇంకేం ఇబ్బంది లేదు.
సరే సరే పదండి, నేను పోతాను ముందరగా.
వద్దులే పాప, నేను చేస్తాను నీకు ఎలా చెప్పండి. కంప్లీట్ చేస్తే ఆడే ఉంటాను,
ముందర ఉంటానా?
నీట్ లేదు, వస్తాయి నీళ్ళు వచ్చినా కానీ నీట్గా రాలేదు, అవి బాగా శుద్ధం లేదు. ఈ వీధిలో అందరికీ వాంతులు బేదులు అన్నీ ఉన్నాయి పిల్లలు కాటింటి. మాకు కూడా మా కాళ్ళు ఇవి అవి నొప్పులు ఉంటే ఏమోలే ఏమోలే అంటే ఈ నీళ్ళు నింటేనే మాకు ఇబ్బందిగా ఉంది. ఈ నీళ్ళు మాకు బోరు ఈ ఏసీ కాలనీకి యాయిల్ల క్లీన్గా మాకు నీళ్ళు శుభ్రంగా వస్తే ఇంకేం మాకేం అవసరం ఏం లేదు.
నీళ్లు సరిగా లేవని చెప్పి మీరు ఎవరన్నా అధికారుల దృష్టికి ఏమైనా తీసుకెళ్లారా?
ఇంకా లేదు సార్, ఇంకా ఇప్పటికేం లేదు. ఇది ప్రాబ్లము ఇప్పుడు తెలుస్తుంది, ఇప్పుడు మేము చెప్తా ఉంటాం. ఇప్పుడు ఆయన టైం కూడా నిన్నటి నుండి అట్లే అయ్యమ్మ బాగా పోయినాయమ్మ శవంతో వచ్చేసా. ఈ ఇప్పుడు మా మరిది కొడుకు కూడా ఇప్పుడు గ్లూకోజులు రెండు పోతా ఉన్నాయి. అట్లుంది సార్ మాకు, ఇంకేం లేదు. చెప్పండి అమ్మా మీరేం.
ఒక నిమిషం, ఒక నిమిషం.
ఎస్సీ కాలనీలో ఒక ట్యాంక్ ఉంది. ఆ ట్యాంకుని రెండేళ్ళు మూడేళ్ళు అయింది క్లీన్ చేసి అంతా పాంజి కట్టేసింది సార్. అక్క దీంట్లో ఆ నీళ్ళు మేము దళితులంతా తాగి ఈరోజు డైర్ బారిన పడి ఈరోజు ఒక మృత్యు కూడా జరిగింది సార్.
అంటే ఈరోజు ఈ డైరీ బారిన పడిన వాళ్ళంతా కూడా దళితులేనా?
అంతా సార్ దళితులు ఉన్నారు సార్, బీసీలు ఉన్నారు సార్, కానీ ఎక్కువ సీరియస్ దళితులే సార్. చనిపోయినది కూడా దళితులే సార్.
పొద్దు పొద్దున పొద్దు పడుపు వైతవు, నువ్వు నిద్ర నొదిలి పెన్ను పేపర్ అందుకుంటావు, లోకమంత సుడిగాలై చుట్టి వస్తావు, ఆ కబురులండ మూటగట్టి.